నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను Kishore Kumar. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా దయచేసి చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. యథావిధిగా ప్రతి వీడియోలో మీ అభిప్రాయం తెలుసుకోవటం కోసం నేను ఇచ్చేటటువంటి ప్రశ్నకి అద్భుతమైనటువంటి స్పందన వస్తోంది. ప్రతి ఒక్కళ్ళు కమెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేస్తున్నారు. అందుకు మరొక్కసారి నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా ఒక చిన్న ప్రశ్నతోటి ఈ వీడియోను స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు బర్నింగ్ టాపిక్ గురించి మనం మాట్లాడేది vallabhaneni vamsi arrest మీరు ఎలా చూస్తున్నారు, దానిపై మీ స్పందన ఏంటి? ఆప్షన్ ఏ, అరెస్టు సరైనదే. ఆప్షన్ బి, అరెస్టు సరైన చర్య కాదు. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదైనా సరే నాకు నిక్కచ్చిగా, నిర్మోహమాటంగా, కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. We stand with Vallabhaneni Vamsi. ఇది అక్రమ అరెస్టు, అన్యాయమైన అరెస్టు, దుర్మార్గమైన అరెస్టు. అసలు ఎంతకు మించినటువంటి అప్రజాస్వామిక చర్య మరొకటి లేదు. ప్రజాస్వామ్యాన్ని నడి బజారులో ఖూనీ చేసేశారని చెప్పేసి అనేక కామెంట్లు అయితే వైసీపీ సైడ్ నుంచి వస్తున్నాయి. వాళ్ళందరికీ ఒకే ఒక్క సూటి ప్రశ్న ద్వారా సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం అయితే ఫస్ట్ నేను చేసిన తర్వాత, ఆ తర్వాత దీని వెనుకున్నటువంటి కథ ఏంటి, అసలు మ్యాటర్ ఏంటో కూడా పోసుకొచ్చినట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏంటయ్యా ఆ సూటి ప్రశ్న అంటే, బాబులు, చంద్రబాబు నాయుడు మీద మీ హయాంలోనే, అంటే వైసీపీ హయాంలోనే అనేక కేసులు పడ్డాయి. ముచ్చటగా రెండు కేసులు తీసుకుందాం. ఏంటంటే ఒకటి స్కిల్ డెవలప్మెంటు, ఇంకోటి ఫైబర్ నెట్. ఈ రెండు చాలా పెద్ద కేసులు, గట్టి కేసులు అనమాట. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసు ఎలా పడింది? ఆ స్కిల్ డెవలప్మెంట్లో ఉన్నటువంటి ఒక కీలక అధికారో, చైర్మన్ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు, డైరెక్టర్ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు వెళ్ళి ఇదిగో ఇలా జరిగింది, చంద్రబాబు నాయుడు ఇలా చేశాడని చెప్పేసి ముందుగా కేసు పెట్టారు. ఆ తర్వాత దాని మీద పోలీసులు కేసు కట్టారు, సిఐడి వచ్చింది, తతంగం అంతా మనకు తెలిసింది. అలా స్కిల్ డెవలప్మెంట్ మీద మొట్టమొదటి ఫిర్యాదుదారుడు కంప్లైంట్ ఇచ్చినటువంటి అజయ్ రెడ్డిని కానివ్వండి, లేదంటే ఫైబర్ నెట్లో మొట్టమొదటి ఫిర్యాదుదారుడు కంప్లైంట్ ఇచ్చినటువంటి గౌతమ్ రెడ్డిని కానివ్వండి, చంద్రబాబు నాయుడు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కేసు అయిన తర్వాత వాళ్ళిద్దరినీ కిడ్నాప్ చేసేసి, ఏరా నా మీదే మీరు కేసు పెడతారా, నా మీదే కేసు కట్టేలా చేస్తారా అని చెప్పేసి బెదిరించి భయపెట్టి కత్తి చూపించి లొంగబరుచుకొని మొత్తానికి అబ్బెబ్బెబ్బెబ్బే మాకు సంబంధం ఏమీ లేదు, చంద్రబాబు నాయుడు కడిగిన ముత్యం దేవుడు అని చెప్పేసి వాళ్ళ చేతే రివర్స్లో కోర్టులో సాక్ష్యం చెప్పించాడు అనుకోండి, వైసీపీ ఏం చేసేది?
అప్పటి ఏపీసీఐడి ఏం చేసేది? అప్పటి పోలీస్ వ్యవస్థ ఏం చేసేది? అప్పటి న్యాయస్థానాలు ఏం చేసేవి? ఏం చేసో ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదనమాట. కిడ్నాప్ కేసు పెట్టి జీవితాంతం జైల్లో పెట్టే ప్రయత్నం అయితే చేసేవాడు. సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ కూడా అదే జరిగింది. మరి అలాంటప్పుడు vallabhaneni vamsi arrest అన్యాయం, దుర్మార్గం, అప్రజాస్వామికం, అద్ది ఇద్ది గుడ్డు గూసు అని చెప్పేసి ఎందుకు వస్తున్నాయి? అలాగే కదా జరిగింది. గన్నవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసును ధ్వంసం చేశారు. వంశీ ఆధ్వర్యంలో దాడి జరిగింది. నామరూపాలు లేకుండా చేశారనేది ఫిర్యాదు. దీని మీద కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, కేసు కట్టారు, కేసు నడుస్తూనే ఉంది. మొత్తానికి చచ్చి చెడి ఎట్లాగో vallabhaneni vamsi సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. మరి తెచ్చుకున్నవాడు ఊరకుండకుండా ఎవరైతే కంప్లైంట్ చేస్తారో వాళ్ళనే కిడ్నాప్ చేయడం ఏంటి? కిడ్నాప్ చేసిన తర్వాత బెదిరించటం ఏంటి? భయపెట్టడం ఏంటి? చంపేస్తామంటం ఏంటి? డబ్బులు ఆఫర్ చేయటం ఏంటి? మొత్తానికి ఎవరైతే ఫిర్యాదు చేశారో ఆ ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తితోటే తిరిగి రివర్స్లో అబ్బెబ్బే నాకు ఈ కేసుతో సంబంధం లేదు, నేనేం చూడలేదు, నాకేం తెలియదు అని చెప్పేసి కోర్టులో చెప్పించాడు. మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీకి, ప్రస్తుతం బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళకి మండదా? ఎస్, మండింది. అసలు కథ ఏంటంటే, vallabhaneni vamsi గన్నవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిన తర్వాత ఏదో రోజు చిక్కుల్లో పడతాడని అందరికీ తెలుసు. అయితే మొట్టమొదటగా ఈ అంశం మీద ఫిర్యాదు చేసింది మరెవరో కాదు, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి అప్పటి కంప్యూటర్ ఆపరేటర్గా ఉన్నటువంటి సత్యవర్ధన్ అనేటటువంటి ఒక దళిత యువకుడు. సో మొదటి నుంచి ఆ యువకుడి మీద వీళ్ళకి కన్నుందో లేదంటే మొదట్లో ఇగ్నోర్ చేశారో ఏంటో తెలియదు కానివ్వండి, మొత్తానికి ఏకు మేకై కూర్చుంటుందని చెప్పేసి vallabhaneni vamsi కానీ ఆయన అనుచరగణం కానీ ఎక్కడా ఊహించలేదు. ఊహించంది జరగటమే జీవితం అంటారు కదా, అలాగే ప్రభుత్వం మారిన తర్వాత అన్ని కేసుల్లాగే ఈ కేసును కూడా తిరగతోడారు. ఇది ఏకు మేకై కూర్చుంది. ఈ రోజో రేపో vallabhaneni vamsi arrest అవటం ఖాయం అనేటటువంటి పరిస్థితి కూడా అప్పట్లో క్రియేట్ అయింది. ఇది మొదటి మూడు నెలల కథ అన్నమాట నేను చెప్పేది. అప్పుడే ఈ సత్యవర్ధన్ అనేటటువంటి వ్యక్తి మీద కన్నేసినట్టుగా, అబ్బా ఆ రోజు వదిలేసాంరా, ఈడిచ్చిన కంప్లైంటే ఈడే ఏకు మేకై కూర్చున్నాడు అని చెప్పేసి ఒక భయం అయితే మొదలైంది. సరే, మొదటి మూడు నెలలు తప్పించుకు తిరిగాడు vallabhaneni vamsi. ఆయన అనుచరులు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నెమ్మదిగా న్యాయస్థానాలను ఆశ్రయించడం, సుప్రీంకోర్టు వరకు వెళ్ళటం, ఫస్ట్ ముందస్తు రిలీఫ్లో, ఆ తర్వాత ముందస్తు బెయిల్ అయితే తెచ్చేసుకున్నారు. తెచ్చుకున్న తర్వాత హ్యాపీగా కడుపులో చాలా కదలకుండా కూర్చోవాలి కదా, అలా కూర్చోకుండా ఈ కేసునే లేపేద్దామనే దుర్మార్గమైనటువంటి ఐడియాకి శ్రీకారం చుట్టాడు vallabhaneni vamsi. ఏం చేస్తే బాగుంటుంది అని అనుకున్నప్పుడు మరి వాళ్ళు లాయర్లు ఇచ్చారో అతనికే అతని బుర్రకే బుద్ధి పుట్టిందో తెలియదు కానీ మొత్తానికి ఈ సత్యవర్ధన్ని మేనేజ్ చేస్తే బాగుంటుంది కదా, పైగా ఎస్సీ కుర్రాడు, బలహీన వర్గాలు, మనం ఏం చేసినా సరే నోరెత్తేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మన్న మించిన బలవంతులు, మన్న మించిన దౌర్జన్యకారులు ఎవరుంటారని చెప్పేసి మొత్తానికి మేనేజ్ చేసే ప్రక్రియకైతే శ్రీకారం చుట్టారు. ఫస్ట్ డబ్బుతో కొట్టే ప్రయత్నం చేశారట. పాపం అతను లొంగలేదు. పైగా ఎన్నో ఏళ్ల నుంచి అదే ఆఫీస్లో ఉన్నాడు, పనిచేస్తున్నాడు. స్వతహాగా తెలుగుదేశం అంటే అభిమానం, కార్యకర్త కూడా కాబట్టి లొంగలేదు. నెక్స్ట్ ఇక ఇక ఎట్లా అయితే పని జరగదనుకొని మొత్తానికి ఎత్తుకొచ్చేశారు. ఎత్తుకొచ్చి వైజాగ్లో కూర్చోబెట్టి ఇక దబిడి దిబిడి అంటూ వాయించేసి భయపెట్టి, ఫస్ట్ బతిమాలారు, తర్వాత భయపెట్టారు, చంపేస్తామన్నారు, కొట్టారు, తిట్టారు, అన్ని రకాలుగా సామ దాన భేద దండోపాయాలు ప్రయోగించి మొత్తానికి తమ దారిలోకి తెచ్చుకున్నారు. వన్ ఫైన్ డే ఇదే సత్యవర్ధన్ ఎస్సీ ఎస్టీ ప్రత్యేక న్యాయస్థానానికి వెళ్ళి, ఆ కేసులు చూసి న్యాయస్థానానికి వెళ్ళి, అయ్యా ఈ కేసుతో నాకు సంబంధం లేదు అని ఒక అఫిడవిట్టు, ఇది జరిగినప్పుడు నేను చూడలేదు, నాకేమీ తెలియదు అని చెప్పేసి మరొక అఫిడవిట్, మొత్తానికి ఏదో ఈ కేసుతో నాకు సంబంధం లేదని చెప్పేసి ఫిర్యాదుదారుడే రివర్స్లో అఫిడవిట్ ఇచ్చేలాగా చేశారు. దీంతో షాక్ అవటం తెలుగుదేశం పార్టీ వంతైపోయింది. ఎంతటి తలవంపులు ఇది, ఎంతటి అవమానం ఇది. ఇక కార్యకర్తలు ఇప్పటికే రగిలిపోతున్నారు కదా, ఇక దీన్ని చూసుకుని మరింతగా రెచ్చిపోయి దుమ్మెత్తి పోసారు పార్టీ అధిష్టానం మీద. అయితే అనుకున్నదొకటి జరిగేది మరొకటి అన్నట్టుగా ఈ తంతులో, ఈ ప్రక్రియలో vallabhaneni vamsi ఒక చోట సీసీ కెమెరాలో దొరికాడట. అది కూడా ఎక్కడ? కోర్టులోనే, తన వాహనంలోనే ఈ సత్యవర్ధన్ని తీసుకొచ్చి దగ్గరుండి తన వాళ్ల చేత ఈ రివర్స్ అఫిడవిట్ ఇప్పించేటటువంటి ప్రక్రియలో ఇతని ఆనుపానులు, ఇతని కదలికలు మొత్తానికి కోర్టు దగ్గర ఒక సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయట. సరే, తెలుగుదేశం పార్టీ ఊరుకుంటుందా? ఇంతటి అవమానం జరిగిన తర్వాత, ఇంతటి షాక్ తిరి తిన్న తర్వాత మొత్తానికి ఏం జరిగిందని చెప్పేసి తీగలాగటం మొదలు పెడితే వంశీ, అతని కదలికలు, అతని మేనేజ్ చేస్తున్నటువంటి తీరు, అతనే అక్కడ స్వయంగా సీసీ కెమెరా ఫుటేజ్లో దొరికిపోవడం, ఇవన్నీ కలిసి వచ్చాయి. పద సత్యవర్ధన్ ఇంటికి వెళదామని చెప్పేసి మొత్తానికైతే వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అయితే పిలిపించుకున్నారు. చెప్పండి ఏం జరిగిందని చెప్పేసి గట్టిగా మాట్లాడేసరికల్లా, గట్టిగా నిలదీసేసరికల్లా, అయ్యా జరిగింది ఇదని చెప్పేసి బోరన విలపించారట. మా అబ్బాయిని కిడ్నాప్ చేశారు, ఈ రకంగా చెప్పమన్నారు, డబ్బులు ఇస్తామన్నారు, లొంగకపోతే బెదిరించారు, చంపేస్తామన్నారు. విధి లేని పరిస్థితుల్లో, గతి లేని పరిస్థితుల్లో మా వాడిలా ఇచ్చాడు తప్ప మా వాడికి సుతరాము ఇష్టం లేదని చెప్పేసి వాళ్ళు కూడా ఉన్న నిజం బయటికి కక్కేశారట. మరి వీళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఎంత అడ్డంగా దొరికిపోయిన తర్వాత వెంటనే వీళ్ళ చేత కేసు పెట్టించడం, vallabhaneni vamsi ఎక్కడున్నాడని చెప్పేసి ఆనుపానులు తెలుసుకోవటం, ఈ అరెస్టుకు ముందు రోజు అంతకు ముందు రోజు మొత్తానికి హైదరాబాదులో ఒక ఫామ్ హౌస్లో పార్టీ కూడా చేసుకున్నాడని చెప్పేసి వివరాలు కూడా తెలియటం, అతను ఎక్కడ ఉంటాడో అడ్రస్ ఏంటి మొత్తం పట్టుకోవటం, ఫైనల్గా వాళ్ళ ఇంటికి వెళ్ళటం, నోటీస్ ఇవ్వటం, అరెస్టు చెయ్యటం, కారులో విజయవాడ తీసుకు రావటం చకచకా జరిగిపోయాయి.
ఇది దాని వెనక జరిగినటువంటి కథ. సహజంగా కేసులు పెట్టిన తర్వాత, కేసులు ఎదుర్కొంటున్న తర్వాత ఫిర్యాదుదారుల మీద ఏగ వాలినా సరే ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు, నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళ మీదే అందరి చూపు పెడుతుంది. ఫిర్యాదు చేసిన వాళ్ళ మీద, కేసు పెట్టిన వాళ్ళ మీద చిన్న ఏగవాలినా, చిన్న ఘాటు పడ్డా వీళ్లే చేశారు, వాళ్ళకి సంబంధం ఉన్నా లేకపోయినా ముందు ప్రపంచం ఏముంటుంది, వీళ్లే చేశారు అని చెప్పేసి అనుకుంటుంది. అలాంటిది ఎంతో జాగ్రత్త పడాల్సినటువంటి vallabhaneni vamsi అన్నిటినీ వదిలేసి బరి తెగించేసి ఏకంగా ఫిర్యాదుదారుణ్ణే కిడ్నాప్ చేసి బెదిరించేటటువంటి పరిస్థితికి వచ్చాడంటే ఎన్ని గుండెలు ఉండాలి, ఎంత దమ్ముండాలి. లేదంటే ఇప్పటి వాళ్ళు ఏమీ చెయ్యలేరు, పేకలేరు అనేటటువంటి తెగింపైన అయి ఉండాలి. మరి వీటిలో ఏమున్నాయో తెలియదు కానీ మొత్తానికి చెయ్యకూడని పనే చేశాడు, అడ్డంగా ఇరుక్కున్నాడు. ఇందులో కొసమెరుపు ఏంటంటే ఈరోజే ఒక కీలకమైన తీర్పు కూడా రావాల్సి ఉంది, వచ్చింది ఆల్రెడీ. ఏంటా తీర్పు అంటే, ఇదే కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్ పెట్టేసి ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకున్నటువంటి వైసీపీ నేతలు, కార్యకర్తలు ముప్పై ఒక్క మందికి ఒకే ఒక్క కలంపోటుతోటి ఆ పిటిషన్ డిస్మిస్ చేసేసి మీకు ముందస్తు బెయిల్ ఇవ్వటం కుదరదు పో అని చెప్పేసి న్యాయస్థానం కూడా తేల్చి చెప్పేసింది. ఒక్క vallabhaneni vamsi చేసినటువంటి పాపం అంతమందికి చుట్టుకుంది. అందుట్లో నిజంగా తప్పు చేసిన వాళ్ళు ఉండొచ్చు, లేదంటే ఇరికించబడ్డ వాళ్ళు కూడా ఉండొచ్చు, లేదంటే పాపం పుణ్యం ఏమీ తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. మొత్తానికి ఏం జరిగినా సరే ఆ ముప్పై ఒక్క మందికి ఇతని వల్ల మొత్తం సర్వనాశనం అయిపోయినట్టుగా ముందస్తు బెయిల్ అయితే దొరకలేదు. మరి ఇంత వేడిలో ఉన్నటువంటి పోలీసులు కానీ తెలుగుదేశం అధిష్టానం కానీ ఇక మునుపట్లాగా మీనమేషాలు లెక్కిస్తుందా? లెక్కించదు. పట్రండా ముప్పై ఒక్క మందిని అని చెప్పేసి వాళ్లను కూడా లోపల పెట్టేసి ఒక తోముడు తవ్వినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ రకంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఈ రకంగా మేనేజ్ చేస్తున్నారు, ఈ రకంగా ఇంత బరి తెగిస్తున్నారని తెలిసిన తర్వాత ఇక ఆ కేసు మీద ఖచ్చితంగా సీరియస్నెస్ పెరుగుతుంది. ప్రభుత్వం కానివ్వండి, సిఐడి కానివ్వండి, యంత్రాంగం కానివ్వండి, ఇంకా జాగ్రత్తగా దాన్ని మానిటర్ చేయటం, కొంత వేగంగా ముందుకు కదలటం అయితే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒక్క vallabhaneni vamsi చేసినటువంటి పని వల్ల మిగతా వాళ్ళు మొత్తం కూడా పాపం ఈరోజు ఇరుక్కుపోయి రేపటి రోజున బొక్కలోకి పోయి వెలవెలలాడిపోయేటటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది, ఉంది, ఉంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. సో చాలా చాలా అద్భుతమైనటువంటి గోల్డెన్ ఆపర్చునిటీ వచ్చింది vallabhaneni vamsiకి. ఎందుకంటే ఇలాంటి కేసుల్లో సహజంగా ముందస్తు బెయిల్ రావటం అనేది చాలా అరుదు. అలాంటిది తనకు దొరికింది. హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎంజాయ్ చేయొచ్చు కదా. ఇప్పుడు నిన్ను ఎవరు పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు కదా. ఆ కేసు ఏదో నత్తనడకన సాగుతోంది. అబ్బే లేదు, ఏదో దారిన పోయే కంపెనీ ముడ్డికి అంటించుకున్నట్టుగా ఏదో పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకుంటారంటారే, అలాంటి పని vallabhaneni vamsi చేశాడు. రేపటి రోజున మిగిలిన కేసులు కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు vallabhaneni vamsi చేసిన పని మిగతా కేసులు మిగతా వాళ్ళు చేయరని చెప్పేసి నమ్మకం ఏంటి? అందుకని చెప్పేసి వాటి మీద కూడా ఖచ్చితంగా కొంత నిఘా పెట్టే అవకాశం, కొంచెం జాగ్రత్తగా అడుగులు ముందుకు వేసే అవకాశం, కొంత వేగం పెంచే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఓరి బాబు, నువ్వు అక్కడ చేసిన పెంటకి మా అందరికీ చుట్టుకుంటున్నారా నాయనా అని చెప్పేసి మిగిలిన కేసుల్లో ఉన్నవాళ్ళు కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఫీల్ అవుతున్నారట. ఇంతా చేస్తే వైసీపీ అధిష్టానం ఆ స్థాయిలో స్పందించలేదనేది vallabhaneni vamsi అభిమానులు చేస్తున్నటువంటి మరో ఆరోపణ. vamsi arrest తర్వాత పెద్ద ఎత్తున ప్రతిస్పందన వస్తుందనుకుంటే, అబ్బే vamsi తప్పు చేశాడు, మీరు అతిగా స్పందించొద్దు, అతిగా మాట్లాడొద్దని చెప్పేసి ఒక రకంగా అధిష్టానం కూడా హుకుం జారీ చేసిందట. ఎంతటి గతి పట్టింది vallabhaneni vamsiకి. ఎస్, మరి ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు అనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక vamsi arrest తర్వాత ఇక నెక్స్ట్ ఎవరి గుండెల్లో గుబులు రేకెత్తేటటువంటి అవకాశం ఉంది, ఎవరా లిస్ట్లో నెక్స్ట్ ఉన్నారు, ఎవరు నెక్స్ట్ అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందనేది కూడా మీ అభిప్రాయంగా నా కమెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో మరి ఈ పాయింట్లు నచ్చితే, ఈ అంశం నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.